Welcome back to the Aksa YouTube group two channel. Last క్లాస్లో మనం జాగ్రఫీకి సంబంధించిన అంశాలు చెప్పుకున్నాం. ఈరోజు క్లాస్లో భారతదేశ చరిత్రలో భాగంగా ప్రాచీన భారతదేశ చరిత్ర ఈ అంశంలో నుంచి హర్షవర్ధనుడు అతని విజయాల గురించి చెప్పుకోబోతున్నాం. మనకు గ్రూప్ టూ సిలబస్లో Harshavardhana and his achievements అని ఉంది. ఇక్కడ Harshavardhana and his achievements అంటే హర్షవర్ధనుడు మరియు అతడు సాధించిన విజయాలు అని అర్థం. అతడు సాధించిన విజయాలు అంటే కేవలం ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి గెలుపొంది సాధించిన విజయాలే కాకుండా ఇవి మాత్రమే విజయాలు కాదు. అతడు పరిపాలనా పరంగా తన పరిపాలనలో భాగంగా బౌద్ధ మతానికి చేసిన సేవ, అదేవిధంగా సాహిత్య రంగానికి చేసిన సేవ, విద్యారంగానికి చేసిన సేవ, ఇంకా మహామోక్ష పరిషత్తు, మహాయాన పరిషత్తు, ఇంకా అతని పరిపాలనలో ఏవైనా ఆదర్శవంతమైన అంశాలు ఉన్నట్లయితే వాటిని కూడా మనం ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవి అతని విజయంలో భాగంగా వస్తాయన్నమాట. అయితే ఇక్కడ మనకు గ్రూప్ వన్లోను గ్రూప్ టూలోను రెండిట్లో ఉంది సిలబస్. ఇది హర్షవర్ధన్ గురించి గ్రూప్ వన్లో మరియు గ్రూప్ టూలో ఉంది. అయితే గ్రూప్ టూలో మాత్రం Harshavardhana and his achievements అని ఉంది. అదే గ్రూప్ వన్లో అయితే the Kannauj and their contribution, the Kannauj and their contribution అని ఉంది గ్రూప్ వన్లో అయితే. అంటే ఇక్కడ కనోజ్ కన్యాకుబ్జ సామ్రాజ్యము మరియు ఆ సామ్రాజ్యం యొక్క విస్తరణ. అంటే ఇక్కడ పుష్యభూతి వంశ ప్రారంభంతో మొదలుకొని హర్షవర్ధనుని యొక్క పతనంతో సహా కంప్లీట్గా మనము అధ్యయనం చేయవలసి ఉంటుంది గ్రూప్ వన్లో అయితే. As per syllabus sentence the Kannauj and their contribution అంటే పుష్యభూతి వంశాన్ని పూర్తిగా మనం అధ్యయనం చేయవలసి ఉంటుంది అనమాట. అదే ఇక్కడ గ్రూప్ టూ సిలబస్లోకి వచ్చినట్లయితే హర్షవర్ధనుడు మరియు అతని విజయాలు అని ఉంది. ఇక్కడ ఇక్కడ మనం చదవలసిన అంశాలు ఏమిటంటే హర్షవర్ధనుడు యొక్క నేపథ్యం, Harshavardhana యొక్క నేపథ్యం చదవలసి ఉంటుంది. నేపథ్యం అంటే ఏమి? అతని వంశవృక్షం గురించి. అతని వంశవృక్షం గురించి మనం చెప్పుకోవడానికంటే ముందు గుప్త సామ్రాజ్యం యొక్క పతనం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే గుప్త సామ్రాజ్యం హూణుల దండయాత్ర వల్ల, అంటే పుష్యమిత్ర శుంగుని దండయాత్ర వల్ల గుప్త సామ్రాజ్యం అంతరించిందో, ఆ తర్వాత చెప్పుకోదగ్గ గుప్తరాజులు ఎవరు పెద్దగా లేరు చరిత్రలో. ఉన్నా కూడా వాళ్ళు మళ్ళీ గుప్తుల పేర్లతో పిలువబడ్డారు. చెప్పుకోదగిన వాళ్ళు ఎవరు లేరు. అయితే ఈ గుప్త సామ్రాజ్యం హూణుల దండయాత్ర వల్ల పతనమైన తర్వాత రాజపుత్ర రాజ్యంలో గుర్జారులని, ఆ తర్వాత గుజరాత్ ప్రాంతంలో మైత్రేయులని, ఆ తర్వాత మాల్వా ప్రాంతంలో మల్లిగుప్తులు, అదేవిధంగా మౌఖరి ప్రాంతంలో గృహవర్మ సంబంధించినటువంటి వంశం వాళ్ళు, ఈ విధంగా కొన్ని కొన్ని చోట్ల తమ శక్తి సామర్థ్యాలను బట్టి కొంతమంది రాజులు స్వతంత్రాన్ని ప్రకటించుకొని గుప్త రాజ్య పతనం అనంతరం వాళ్ళు ఆయా ప్రాంతాలను స్వతంత్రంగా పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. ఇదే క్రమంలోనే మౌఖరి అనే ఒక సామ్రాజ్యం ఉంది ఇక్కడ. ఈ గుప్త సామ్రాజ్య పతనమైన తర్వాత మౌఖరి అనే సామ్రాజ్యం ఉంది ఉత్తర భారతదేశంలో. ఈ మౌఖరి సామ్రాజ్యంను ఈ మౌఖరి సామ్రాజ్యంను ఆ కాలంలో ఒక నిమిషం ఈ మౌఖరి సామ్రాజ్యం ఆ కాలంలో పరిపాలించే రాజవంశం ఏదైతే ఉంటుందో ఆ మౌఖరి సామ్రాజ్య రాజవంశానికి సామంతులుగా ఉండేవారు పుష్యభూతి వర్ధమానుడు పుష్యభూతి వర్ధనుడు. ఈ మౌ ఈ పుష్యభూతి వర్ధనుడు మౌఖరి సామ్రాజ్యం సామ్రాజ్యానికి సామంతుడిగా ఉండేవాడు. ఇతని రాజ్యం వచ్చేసి పశ్చిమ పంజాబ్ పశ్చిమ పంజాబ్లోని ఒక చిన్న సామ్రాజ్యం స్థానేశ్వర్.
దీన్నే తరైన్ అని కూడా అంటారు. ఈ పశ్చిమ పంజాబ్ ప్రాంతంలో ఈ పశ్చిమ పంజాబ్ ప్రాంతం అంతా మౌఖరి సామ్రాజ్యం యొక్క సామంతరాజ్యం పరివాహ పరిసర ప్రాంతంగా ఉండేది. ఈ ప్రాంతంలోనే స్థానేశ్వర్ అనే ఒక చిన్న రాజ్యానికి పాలకుడిగా ఉండేవాడు ఈ పుష్యభూతి వర్ధనుడు. ఈ పుష్యభూతి వర్ధనుడు మౌఖరి సామ్రాజ్యానికి సామంతుడిగా ఉండేవాడు అన్నమాట. ఈ విధంగా ఈ పుష్యభూతి వర్ధనుడితోనే ప్రారంభమైంది ఈ స్థానేశ్వర సామ్రాజ్యం, స్థానేశ్వర్ అనే చిన్న రాజ్యం. ఈ పుష్యభూతి వర్ధనుడి తర్వాత నరవర్ధనుడు, ఇతని తర్వాత ఈ స్థానేశ్వరానికి నరవర్ధనుడు అదే అతను పా పాలకుడిగా వచ్చాడు. ఈ నరవర్ధనుడి తర్వాత ఆదిత్యవర్ధనుడు, ఆదిత్యవర్ధనుడు ముందుగా పుష్యభూతి వంశస్థుడు సామంతరాజుగా ఉన్నాడు. ఆ తర్వాత నరవర్ధనుడు ఉన్నాడు. ఇతని తర్వాత ఆదిత్యవర్ధనుడు. ఇతని కాలంకి వచ్చేసరికి ఇతడు ఈ స్థానేశ్వర సామ్రాజ్యానికి స్వతంత్ర రాజుగా వెలుగొంది పుష్యభూతి వంశ స్థాపకుడుగాను మరియు స్వతంత్ర స్థానేశ్వర్ రాజ్య స్థాపకుడిగాను పేరు పొందాడు ఈ ఆదిత్యవర్ధనుడు. ఆ తర్వాత ఈ ఆదిత్యవర్ధనుడి కుమారుడు సారీ ఈ నరవర్ధనుని తర్వాత నరవర్ధనుని తర్వాత రాజ్ రాజ్యవర్ధనుడు నరవర్ధనుని తర్వాత రాజ్యవర్ధనుడు రాజు రాజ్యానికి వచ్చాడు. ఇతని తర్వాత వచ్చిన వాడే ఆదిత్యవర్ధనుడు. ఆదిత్యవర్ధనుడు ఈ ఆదిత్యవర్ధనుడే పుష్యభూతి వంశ స్థాపక పుష్యభూతి వంశంలో స్థానేశ్వర రాజ్య స్వతంత్ర రాజ్య స్థాపకుడిగాను, స్థానేశ్వర రాజ్యానికి స్వతంత్ర రాజ్య స్థాపకుడిగాను, అదేవిధంగా పుష్యభూతి వంశానికి మూల పురుషుడిగాను ఆవిర్భవించాడని చెప్పవచ్చు. వాస్తవానికి పుష్యభూతి వంశ స్థాపకుడు పుష్యభూతి వర్ధనుడు. ఇతడు స్థానేశ్వర రాజ్యంలో మొదటి సామంతరాజుగా ఉన్నాడు. అతని తర్వాత నరవర్ధనుడు, అతని తర్వాత రాజ్యవర్ధనుడు రాజ్యానికి వచ్చాడు. అతని తర్వాత ఆదిత్యవర్ధనుడు. ఇతని కాలానికి వచ్చేసరికి ఈ ఆదిత్యవర్ధనుడు స్థానేశ్వర్ను స్వతంత్ర రాజుగా పరిపాలిస్తూ ఉండేవాడు ఆదిత్యవర్ధనుడు. ఆ తర్వాత ఈ ఆదిత్యవర్ధనుడికి ఆదిత్యవర్ధనుడు వారసుడుగా ప్రభాకరవర్ధనుడు వచ్చాడు. ప్రభాకర వర్ధనుడు ప్రభాకరవర్ధనుడు రాజ్యానికి వచ్చాడు, స్థానేశ్వర పాలకుడిగా ప్రభాకరవర్ధనుడు. ఈ ప్రభాకరవర్ధనుడు రాజుగా వచ్చిన తర్వాత ఈ ప్రభాకరవర్ధనుడు మాల్వా రాజ్యానికి చెందిన మాలవ రాజ్యానికి చెందిన యశోవర్మన్ మాల్వా రాజ్యానికి చెందిన యశోవర్మన్ అనే రాజు యొక్క కుమార్తె అయినటువంటి యశోమతీదేవి, యశోవర్మ యశో మాలవ రాజ్యానికి చెందిన యశోవర్మన్ కూతురైనటువంటి యశోమతీదేవిని వివాహం చేసుకుంటాడు ఈ ప్రభాకరవర్ధనుడు. మాలవ యశోవర్మన్ కూతురైనటువంటి యశోమతీదేవిని వివాహం చేసుకుంటాడు ప్రభాకరవర్ధనుడు. దీనితో ఈ స్థానేశ్వర రాజ్యానికి మాలవ రాజ్యానికి సత్సంబంధాలు అనేవి ఏర్పడతాయన్నమాట. ఈ మాలవ రాజ్యం కూడా స్వతంత్ర రాజ్యమే. ఈ విధంగా ఒక స్వతంత్ర రాజ్యంతో ఒక చిన్న రాజ్యము వివాహ సంబంధాల ద్వారా ఒక పటిష్టమైన స్థితికి చేరుకుంటుంది ఈ స్థానేశ్వర సామ్రాజ్యం. ఆ తర్వాత ఈ ప్రభాకరవర్ధనుడికి రాజ్యవర్ధనుడు, హర్షవర్ధనుడు, రాజ్యశ్రీ వీరి ముగ్గురు ప్రభాకరవర్ధనుడికి మరియు యశోమతికి దేవికి పుట్టినటువంటి సంతానం. రాజ్యవర్ధనుడు, హర్షవర్ధనుడు, రాజ్యశ్రీ వీరు సంతానం అన్నమాట. ఇది హర్షవర్ధనుడి యొక్క కుటుంబ నేపథ్యం. సూక్ష్మ సూక్ష్మంగా చెప్పుకోవాలంటే హర్షవర్ధనుడి యొక్క కుటుంబ నేపథ్యం ఇది. ఇకపోతే మనము నేపథ్యం తర్వాత మనం చెప్పుకోవాల్సిన అంశం ఏమిటంటే చారిత్రక ఆధారాలు. హర్షవర్ధనునికి సంబంధించినటువంటి చారిత్రక ఆధారాలు. ఈ చారిత్రక ఆధారాల పరంగా మనము చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే ఇక్కడ ముందుగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏమిటంటే ఈ Harshavardhana రాజ్యం అనేది Harshavardhana పరిపాలనా కాలం క్రీస్తు శకం క్రీస్తు శకం ఆరు వందల ఆరు నుండి ఆరు వందల నలభై ఏడు వరకు ఇతడు దాదాపుగా నలభై ఒక్క సంవత్సరాలు స్థానేశ్వర్ను కేంద్రంగా చేసుకొని సారీ స్థానేశ్వర్ మరియు కనోజ్ ప్రాంతాలను కేంద్రంగా చేసుకొని పరిపాలించాడని చెప్పుకోవచ్చు. అయితే Harshavardhana పరిపాలన గురించి మనం చెప్పుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి అని చెప్పుకోవాల్సి వస్తున్నట్లయితే ఇక్కడ ముందుగా హర్షుడి కాలం నాటి నాణ్యములు మరియు కట్టడాలు నాణ్యములు కట్టడాలు హర్షుని కాలం నాటి నాణ్యములు మరియు కట్టడాలు ఇవి పుష్యభూతి వంశం గురించి తెలియజేస్తాయి. హర్షుని యొక్క నాణ్యములు మరియు కట్టడాలు ఇవి పుష్యభూతి వంశం గురించి మనకు తెలియజేస్తాయి. అదేవిధంగా హర్షుని కాలానికి చెందినటువంటి బన్సీ బన్సీఖేడా బన్సీఖేరా మధువన్ పట్టి మధువన్ సోపట్టి మధువన్ కామ సోపట్టి ఈ మూడు శాసనాలు ఇవి. హర్షుని కాలం నాటి శాసనాలు ఇవి. బన్సీఖేరా, మధువన్, సోపట్టి ఈ మూడు శాసనాలు హర్షుడు రాజ్యానికి రాజుగా వచ్చినటువంటి క్రమాన్ని తెలియజేస్తాయి. బన్సీఖేరా, మధువన్, సోపట్టి ఈ మూడు శాసనాలు ఇవి. ఈ మూడు శాసనాలు హర్షుడు చక్రవర్తి అయిన క్రమాన్ని గురించి తెలియజేస్తాయి. అదేవిధంగా కామందుకుని నీతిసారము, కామందుకుని నీతిసారము, వాత్సాయన కామసూత్రాలు, యాజ్ఞవల్క్య స్మృతి, వాత్సాయన నీతిసారము, సారీ కామందుకుని నీతిసారం, కామందుకుని నీతిసారం అనే గ్రంథం, వాత్సాయనుడి కామసూత్రాలు, యాజ్ఞవల్క్య స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి. ఇవి Harshavardhana యొక్క పరిపాలన మరియు దండనీతి, దండనీతి మరియు పరిపాలన ఈ అంశాలను తెలియజేస్తాయి. కామందుకుని నీతిసారం, వాత్సాయనుడి కామసూత్రాలు, యాజ్ఞవల్క్య స్మృతి, యాజ్ఞవల్క్యుడు రచించినటువంటి స్మృతులు. ఇవి Harshavardhana యొక్క దండనీతి, Harshavardhana కాలం నాటి పరిపాలన పరిస్థితుల గురించి తెలియజేస్తాయి. అదేవిధంగా దండి రచించినటువంటి దశకుమార చరిత్ర, దండి రచించినటువంటి దశకుమార చరిత్ర, అదేవిధంగా హర్షుడు రాసినటువంటి నాగానందం, రత్నావళి, ప్రియదర్శిక, ఇవి నాటకాలు. ఇవి నాగానందం, రత్నావళి, ప్రియదర్శి ఈ మూడు గ్రంథాలు హర్షుడు స్వయంగా రచించాడు. ఇవి నాటికలు అన్నమాట. ఇవన్నీ నాటకాలు, నాటకాలకు సంబంధించిన గ్రంథాలు ఇవి. నాగానందం అనే ఒక నాటకం, రత్నావళి ఒక నాటకం, ప్రియదర్శిక ఒక నాటకం. ఈ దశకుమార చరిత్ర అనే గ్రంథం మాత్రం దండి అనే కవి రచించాడు. ఈ గ్రంథాల ద్వారా మనకు Harshavardhana కాలం నాటి Harshavardhana గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాయి. Harshavardhana యొక్క వివరాలు, Harshavardhana గురించి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాయి ఈ దండి రచించినటువంటి దశకుమార చరిత్ర మరియు హర్షుడు రచించినటువంటి నాగానందం, రత్నావళి, ప్రియదర్శిక. అదేవిధంగా కాదంబరి, కాదంబరి కాదంబరి అనే నాటకం దండి తను బాణుడు బాణుడు రచించినటువంటి కాదంబరి నాటకం, ఇవన్నీ కూడా Harshavardhana కూడా తెలియ తెలియజేస్తాయి. అదేవిధంగా ఇదే బాణుడు రచించినటువంటి హర్షచరిత, బాణుడు రచించినటువంటి హర్షచరితలో బాణుడు రచించినటువంటి హర్షచరిత అనే గ్రంథంలో హర్షుడు తన చెల్లెలైనటువంటి రాజ్యశ్రీని శత్రురాజులు అపహరించి తీసుకెళ్లడం జరుగుతుంది. ఆ రా రాజ్యలక్ష్మిని కాపాడి కనౌజును మరియు రాజ్యలక్ష్మిని కాపాడిన విధము ఈ హర్షచరితలో బాణుడు వర్ణించడం జరుగుతుంది జరిగింది. ఇది కూడా ఒక నాటక గ్రంథమే హర్షచరిత. అయితే దీనికి ఒక ప్రత్యేకత ఉంది హర్షచరితకు. ప్రాచీన భారతదేశ చరిత్రలో అప్పటి వరకు ఏ కవి కానీ ఏ రచయిత కానీ ఒక రాజు యొక్క వ్యక్తిగత చరిత్రను, వ్యక్తిగత అంశాలను చారిత్రక గ్రంథం రూపంలో ఎవరూ రచించలేదు. మొట్టమొదటిసారిగా బాణుడు హర్షుని యొక్క చరిత్రను నాటకం రూపంలో ఒక చారిత్రక గ్రంథంగా రచించడం జరిగిందని ఆనాటి చరిత్రకారుల యొక్క అభిప్రాయం. ఆ తర్వాత చైనా యాత్రికుడైనటువంటి హుయాన్ సాంగ్ సి యు కి చైనా యాత్రికుడు ఇతను హుయాన్ సాంగ్ అనే తను భారతదేశానికి సందర్శ సందర్శకుడిగా వచ్చేటటువంటి మొట్టమొదటి చైనా యాత్రికుడు ఇతడు హుయాన్ సాంగ్. ఇతడు రాసినటువంటి గ్రంథం సియుకి సియుకి గ్రంథం పేరు ఇది. ఇతడు తన చైనా భాషలో ఈ గ్రంథాన్ని రచించడం జరిగింది. ఈ గ్రంథంలో హర్షుని యొక్క చరిత్రతో పాటు ఈ సియుకి అనే గ్రంథంలో హర్షుని యొక్క చరిత్రతో పాటు ఆ కాలం నాటి సమకాలీన వివిధ ప్రాంతాల విశేషాలు కూడా ఇందులో తను వ్యక్తపరచడం జరిగింది హుయాన్ సాంగ్ తన రచన రచన ద్వారా. అంటే ఈ హుయాన్ సాంగ్ భారతదేశానికి బౌద్ధ మతం యొక్క ఆచార్యుడు అనుచరుడిగా ఉంటూ బౌద్ధమతంలో బౌద్ధమతం యొక్క అభిమానిగా ఉంటూ బౌద్ధమతం యొక్క విశేషాలను కనుగొనడానికి, బౌద్ధమత గ్రంథాలను అధ్యయనం చేయడానికి, బౌద్ధమతం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవడానికి ఇతడు భారతదేశానికి ఒక యాత్రికుడిగా రావడం జరిగింది. ఇతడు భారతదేశంలో దాదాపుగా పదిహేడు సంవత్సరాలు గడపడం జరిగింది. భారతదేశంలోనే భారతదేశంలో ఇన్ని సంవత్సరాలు గడిపి తను ఆ కాలం నాటి ప్రాంతీయ భాషలన్నీ చదవడము, రాయడం, మాట్లాడడం నేర్చుకోవడం జరిగింది. నేర్చుకొని ఇతను బౌద్ధమత గ్రంథాలను అపసోపాన పట్టి తిరిగి తన రాజ్యానికి తను వెళ్ళిపోవడం జరిగింది. ఈ క్రమంలోనే ఇతడు తను చూసిన వింతలు, విశేషాలు ఇవన్నీ కూడా ఈ గ్రంథంలో తన పదిహేడు సంవత్సరాల పర్యటన వివరాలను సియుకి గ్రంథంలో పొందుపరచడం జరిగింది హుయాన్ సాంగ్. ఆ తర్వాత ఇంకా చివరిగా మనం చెప్పుకోవాల్సి వస్తే ఐహోల్ శాసనం. ఐహోల్ శాసనం దీనిని రెండవ పులకేశి రెండవ పులకేశి రాజ్యంలో ఉన్నటువంటి బాదామి చాళుక్యులైనటువంటి రెండవ పులకేశి రాజ్యంలో ఉన్నటువంటి రవికీర్తి